క్రైస్త లోడ్ ఎడారిలో సెలయేరులు శ్రీమతి చార్లస్ కామన్ గారి సంకలనం నుండి జూన్ పద్నాలుగవ తారీఖు కొరకైన వాగ్దానం నీ నమ్మిక తప్పిపోకుండానట్లు నేను నీ కొరకు వేడుకుంటుని లూక స్వార్త ఇరవై రెండవ అధ్యాయం ముప్పై రెండవ వచ్చును క్రైస్తవుడా నీ విశ్వాసాన్ని గురించి జాగ్రత్తపడు ఆశీర్వాదాలను పొందడానికి ఏకైక మార్గం విశ్వాసమే అని గుర్తుంచుకో కేవలం ప్రార్థన వల్ల దేవుని నుండి జవాబులు రాబట్టలేం ఆ ప్రార్థన విశ్వసించే వ్యక్తి చేసిన ప్రార్థన ఉండాలి పరలోకాన్ని భూమిని కలిపి టెలిగ్రాఫ్ తీగే విశ్వాసమే దేవుని ప్రేమ సందేశాలు ఆ తీగ ద్వారా ఎంత వేగంగా పరిగెడతాయంటే అసలు మనం పిలవక ముందే ఆయన మనకు సమాధానం ఇస్తారు మనం మాట్లాడడం ముగించక మునిపే ఆయన అర్థం చేసుకుంటాడు కానీ ఆ విశ్వాసం అనే తీగ తెగిపోయినప్పుడు ఆ వాగ్దానాన్ని మనం ఎట్లా పొందగలం నాకు కష్టాలు వచ్చాయా నాకు సహాయం విశ్వాసం ద్వారానే దొరుకుతుంది శత్రువు నన్ను లో తీస్తున్నాడా విశ్వాసం ద్వారానే నా ఆత్మ తన ఆశ్రయ దుర్గాన్ని చేరుకుంటుంది అయితే విశ్వాసాన్ని తీసేయండి దేవుణ్ణి గొంతు చెంచుకుని పిలిచి చూడండి పలకడు నా ఆత్మకి పరలోకానికి మధ్య మరి ఏ దారి లేదు రోడ్డు మూతబెడితే పరలోకపు రాజుకి విన్నపాలు పంపుకునేదేలా విశ్వాసం అనేది దైవత్వంలో నాకు సంబంధం ఏర్పరుస్తుంది ఎహోవా శక్తిని నాకు ధరింపచేస్తుంది నేను శత్రువుని ఎదుర్కోవడంలో దేవునిదైన ప్రతి ఆయుధం నాకు సహా సహాయపడేలా చేస్తుంది అంధకార శక్తుల్ని అధిగమించడానికి అది సహాయపడుతుంది నా శత్రుల శిరస్సు మీదుగా విజయోత్సాహంతో నడిచిపోయేలా చే అయితే విశ్వాసం లేకుండా దేవుని నుండి ఏమి పొందగలవు కాబట్టి క్రైస్తవుడా నీ విశ్వాసాన్ని కాపాడుకో నీవు నమ్మిక ఉంచగలిగితే చాలు నమ్మే వాళ్ళకి అన్ని సాధ్యమే మనకి విశ్వాసం లాంటి మానసికమైన దానికంటే మరేదో తాకి చూసి తెలుసుకోగలిగింది కావాలంటాం కానీ పావులు ఏమంటున్నాడో చూడండి వాగ్దానం దృఢమైనది వాగ్దానం దృఢమైనది కావడం కోసం అది విశ్వాస మూలమైనది అయ్యందట రోమపత్రిక నాలుగవ అధ్యాయ పదహారవచి విశ్వాసం దేవుణ్ణి గనపరుస్తుంది దేవుడు విశ్వాసాన్ని గౌరవిస్తాడు హలలుయా